ఈ పత్రికా విలేకరుల సమావేశానికి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, రైతు సోదరులకి, ముఖ్యంగా మీడియా మిత్రులకి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా ఎందుకనో రైతులంటే ఒక రకమైన ద్వేషభావంతో ఈ ప్రభుత్వం చేస్తుంది అని ఎందుకు చెప్తున్నామంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడే మా మల్లారెడ్డి చెప్పినట్టు రైతు భరోసా కేంద్రాల ద్వారా సబ్సిడీ విత్తనాలు అయితేనేమి, పచ్చిరొట్ట విత్తనాలు అయితేనేమి, ఎరువులైతేనేమి నేరుగా రైతులందరికీ కూడా ఎక్కడా పార్టీలు చూడకుండా రైతు అన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా సమృద్ధిగా అందచేయటం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా ఈరోజు గత ప్రభుత్వంలో రైతులకి ఉచిత బీమా పథకం ఉండింది, పంటల బీమా పథకం ఉండింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఉచిత పంటల బీమా ఎత్తివేయటం జరిగింది. ఉచిత పంటల బీమా అంటే గత ప్రభుత్వంలో రైతు చెల్లించాల్సిన ప్రీమియం ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లించి రైతులకి సబ్సిడీ, రైతులకి ఇన్సూరెన్స్ చేసి ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు, తుఫాన్లో, వరదలో ఏదైనా వచ్చినప్పుడు ప్రభుత్వం ప్రతి రైతుకి కూడా ఆ బీమాకు సంబంధించినటువంటి డబ్బులు ఖాతాలో వేయటం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా దాన్ని ఎత్తివేయటం జరిగింది. రెండోది, అసలు ఈరోజు ముఖ్యంగా రైతుకి విత్తనాలు చాలా ముఖ్యం. ఎందుకంటే అనేక రకమైనటువంటి కల్తీ విత్తనాలు, నకిలీ కంపెనీలు వచ్చేసి రకరకాల విత్తనాలు తీసుకొచ్చి అమ్ముతున్నారు. వాటిలో ఏ విత్తనాలు మంచియో, ఏ విత్తనాలు బాగలేవో, ఏవి వాడొచ్చో, ఏవి వాడకూడదో రైతులకి తెలియదు. ప్రభుత్వం తరపునే మంచి విత్తనాలు తీసుకొచ్చి రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అందించాల్సిన ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా ఒక్క గింజ విత్తనం కూడా తీసుకురాలేదంటే ఈ ప్రభుత్వానికి రైతుల మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఇక మూడో విషయానికి వస్తే, అసలు అసలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, సోమశిల డ్యాంలో పూర్తిగా సమృద్ధిగా నీళ్లున్నాయి. ఆ నీళ్ళన్నీ కూడా వృధాగా సముద్రానికి వదిలేస్తున్నారు. ఇక్కడ చూస్తే నవంబర్ పదిహేనో తారీఖు అయిపోయింది. రైతులు అదును, పెద్దలు చెప్పినట్టు అదును చూసి విత్తుకోమన్నారు. అదునికి నార్లు పోసుకొని అవి నార్లు ఏతలు వేసుకునే దానికి నీళ్లు లేక నార్లు ఎండబెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. పాపం వాళ్ళ పనుల్లో బిజీగా ఉండి రైతుల్ని పట్టించుకోకపోతే ఎట్లా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు కానీ, అదేవిధంగా నీటి సంఘాల అధ్యక్షులుగా చెప్పుకోబడుతున్నటువంటి ఈ దిగుమతి నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఎందుకు దృష్టి సారించడం లేదని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు నవంబర్ పదిహేను వస్తే ఎప్పుడో వేసుకోవాల్సిన బీపీటీలు కానీ, అదేవిధంగా ఈరోజు నార్లు కేఎన్ఎం నార్లు పోస్తున్నారు అందరూ. నీళ్లు లేకపోతే అదును పోయిన తర్వాత నార్లు వేస్తే దానివల్ల వచ్చే నష్టాలు మీకు ఏమైనా తెలుసా? రేపు ఉదయం అదును తప్పిన తర్వాత వస్తే విత్తన ఒడ్లు విరుగుడు వస్తాయి, తెల్లేని పోద్ది, రైతు గిట్టుబాటు రేటు ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు నిజమవుతున్నాయి. ఎవరు వరి వేయొద్దు, వరి వేస్తే నష్టం వస్తుంది, వరి వేసిన దానివల్ల ఆయన కొత్త కొత్త పరిశోధ పరిశోధనలో కొత్త కనిపెట్టాడు. వరి తిన్నదానివల్ల షుగర్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది. ఏంది ఈ విచిత్రమైన మాటలు మాకు అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్ అంటేనే అన్నపూర్ణ. ఇటువంటి అన్నపూర్ణ దేశంలో వరి ఎక్కువ పండించే దేశంలో నువ్వు అన్నం పండియద్దు, వరి వేయొద్దు అని చెప్పి చెప్తున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి తీసుకెళ్తున్నారు రైతుల్ని? రైతుల్ని ఏం చేయదలుచుకున్నారు మీరు? అదే గత ప్రభుత్వంలో కొనుగోలు కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు పెట్టి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలు ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పిస్తే నిన్నగాక మొన్న రెండో కారు వేస్తే రైతులు పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తీరా అందరూ వడ్లు అమ్ముకున్న తర్వాత అప్పుడు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తారంట. బయట పెట్టమనండి. అసలు కొనుగోలు కేంద్రాలకు ఏ రైతు అమ్మాడు? కొనుగోలు కేంద్రాల ద్వారా ఎంతమంది రైతులు వడ్లు తోలుకున్నారు అంటే వీళ్ళు ఎవరితో కుమ్మక్కయ్యారు? దళాలతో కుమ్మక్కై ఈ రైతుల దగ్గర వడ్లన్నీ అయిపోయిన తర్వాత దళాలతో కుమ్మక్కై కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తే రైతులు ఆ దళారులు కొనుగోలు కేంద్రం వాళ్ళు కుమ్మక్కై మిల్లర్లు తోలుకుంటారా? ఇదేనా మీరు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా రైతు సోదరులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకి మా ధన్యవాదాలు. ఈరోజు రైతు సాగునీటి సమస్య మీద నీరు ఇవ్వడం లేట్ అయిన దానివల్ల మేము ప్రెస్ మీట్ పెట్టదలుచుకొని మాట్లాడుతున్నాము.
ఈ పెద్దలు ఏమనుకుంటున్నారో ఏమో కానీ డ్యాంలో ఫుల్లుగా ఉన్నాయి. పెన్నా పెన్నా రిజర్వాయర్ మీదుగా నీళ్ళన్నీ విపరీతంగా పోతున్నా కూడా ఈరోజు కాలువల్లో నీళ్ళు లేక రైతులకి దాదాపుగా నెల నుంచి నలభై రోజులు అయిపోయినాయి నారులు. నెల అయినా కూడా కాలువల్లో నీళ్ళు లేక ప్రతి రైతు ఎదురు చూస్తున్నాడు. అయినా ఆ నాయకులు ఎందుకు పట్టించుకోవట్లేదో మరి అర్థం కావట్లే. అంటే ఏమన్నా రైతులు పోయి ఏమన్నా ఆయన్ని బతిమలాడుకోవాలనో ఇంకా వేరే ఉద్దేశంతో ఏమన్నా చేయాలనో అంటే కొంతమంది అంటున్నారు అక్కడక్కడ, అంటే రైతులు పోయి ఆయన అడగలేదంట అందుకని నీళ్ళు ఇవ్వలేదంట అనే ఉద్దేశంతో అంటున్నారు. అందుకని మాకు మాత్రం రైతులకి నలభై రోజులు దాటిపోతున్నందువల్ల నారులు ముదిరిపోతున్నాయి, కాలువలకి మాత్రం నీళ్ళు ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా కళ్ళుండి చూడడం లేదో లేకపోతే మంచి మనసుండి అంగీకరించట్లేదో కానీ రైతులకు మాత్రం మంచి ఇబ్బందులు అయిపోతున్నాయి. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఆర్బీకేలో మా నాగులవరం పంచాయతీలో నాలుగు టన్నులు జనువులు తెప్పించేది. ప్రతి రైతుకి పార్టీలకు అతీతంగా ప్రతి రైతుకి వచ్చిన ప్రతి రైతుకి ఎన్ని కావాలన్నా ఇచ్చేది. ఈరోజు ఒక టన్ను తెప్పించారు పూసిగింపుకి. ఒక టన్ను తెచ్చి ఏదో ఆ రోజు పోయిన వాళ్ళకి అట్టట్టు ఇచ్చేసి తుడిపేశారు. ఒక్క లారీ యూరియా తెచ్చారు. అదేవిధంగా అట్టట్ట ఏదో దాని వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారు, అయిపోయింది. అదే కాకుండా ఏదన్నా మంచి మనసు చేసుకొని రైతుల పక్షాన్ని నిలబడి రైతులకి ఎరువులు అవి ఇచ్చి ఇప్పుడు ఈ రోజుకి మొన్న అంతలా తుఫాను కొట్టి ఎల్లవలు కొట్టి నారులన్నీ పోతే కనీసం సబ్సిడీ గింజి కూడా ఇవ్వాల. అదే వైసీపీ గవర్నమెంట్లో ఎన్నిసార్లు ఇచ్చామో మరి ఇత్తనాలు. అందుకని ఎమ్మెల్యే గారు కొంచెం చూసి ఈ వర్షాలకి నారులు పోయినాయి వాళ్ళకి ఇత్తనాలు ఏదన్నా ఇచ్చి మంచి బాగా యూరియా తెచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నాం.